అయిపోయేదానికి మమ్మల్ని టూ థౌజండ్ ట్వంటీ వన్లో నేను ఆమె మీద డైవర్స్ కూడా వేసిన. ఎందుకంటే ఇట్లా ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుంది ఇదన్నీ చెప్పి నేను two thousand eight twenty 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 one మధ్యన వేసిన. తర్వాత అది జరిగి జడ్జిమెంట్ వచ్చే సమయానికి నా దగ్గరికి వచ్చి పెద్ద మనుషుల ద్వారా కలిసిపోయి పిల్లలు ఖరాబ్ అవుతారు అని చెప్పడంతో నేను నా పిల్లలు కదా ఖరాబ్ అవుతారని ఒక ఉద్దేశంతో మళ్ళీ తీసుకొని మళ్ళీ జరుగుతున్నాయి, మళ్ళా యథావిధిగా సంసారం జరిపించుకున్నాం. ఆ తర్వాత ఈ క్రమంలో మేము అప్పుడు కూడా ఈ పంచాయతీ కూడా జరగడానికి కారణం కూడా ఆమె యొక్క సంబంధాల గురించి మాట్లాడే దానివల్లనే మాకు అంత దూరం డైవర్స్ దాకా పోయింది ఇష్యూ. సెకండ్ థింగ్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా మా మీద అటాక్ జరిగింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇట్లనే మాకు ప్రతిసారి గొడవ పంచాయతీ గొడవ పంచాయతీ. ఈ ఈ సమయంలో మాకు ఏమైందంటే ఈ ఆరు నెలల కింద ఈ అమ్మాయి ఒక ఆడియో నా దగ్గర ఉన్నది, మీకు పత్రికకు ఇచ్చేస్తాం మేము. ఈ ఆడియో సంభాషణలో సొంత వాళ్ళ మేనమామ కొడుకుతోటే రిలేషన్షిప్ పెట్టుకొని నన్ను ఏదో ఇదేగా చేసేసి చంపేస్తే, ఇలా లేకపోతే మా అమ్మని కానీ నన్ను కానీ ఏమన్నా చేస్తే వాళ్ళ డైలాగ్ ఏంటంటే మీరు ముగ్గురేరా, మీరు ముగ్గురేరా, మీరు మీ ముగ్గురు ఇట్లా ఎవరైనా ఒకరు చంపేస్తే అయిపోతుంది అనే విధంగా నా దగ్గర ఆడియో కూడా ఉన్నది. ఇట్లా మమ్మల్ని భయభీతులను చేస్తున్నారు. ఒక్కసారి చూడండి, ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని కొట్టడం. కొట్టడానికి కారణం ఏంటంటే రీజనబుల్ లేదు. ఇప్పుడు సరే ఈ మధ్య జరిగిన ఈ ఇన్సిడెంట్ పక్క పెడితే ట్వంటీ వన్లో కూడా వాళ్ళ మీద మా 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 మీద ట్రెస్ పాస్ అయినట్టుగా ఎఫ్ఐఆర్ ఉన్నది. ఇట్లా జరిగే క్రమంలో ఇది ఆ అమ్మాయి వాళ్ళ వాళ్ళ ఊర్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వాళ్ళు వాళ్ళు గొడవ పెట్టుకొని వాళ్ళు వాళ్ళు పంచాయతీ చేసుకొని ఇక్కడ ఇది చెయ్యి చెయ్యిది అండ్ ఇక్కడ ఈ ఎడమ చేయి మీద కొట్టింది నా భర్త అని ఇప్పుడు అందరికీ టీవీలో కానీ అక్కడ ఇక్కడ అందరికి చెప్తుందంట. ఈ ఎఫ్ఐఆర్లో కూడా చూడండి, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వాళ్ళు వాళ్ళు చేసుకొని నన్ను ఇట్లా తీసుకొచ్చి ఇట్లా చేస్తున్నారు. ఇంకొకటి సార్, నేను పత్రిక ముఖంగా మీకు చెప్తుంది ఏంటంటే, నేను అమ్మాయిని ఈ పోయిన సంవత్సరము మా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఈమెకు మూడో గర్భ ప్రెగ్నెన్సీ అయినప్పుడు డాక్టర్ ఏం చెప్పాడంటే ఈమెకి స్కార్ ఎక్టోపిక్ వచ్చింది, స్కార్ ఎక్టోపిక్ వచ్చింది, ఇది లేకపోతే ఇది సర్జరీ చేయకపోతే అమ్మాయికే ప్రమాదము, చనిపోయేది ఉందని చెప్పి డాక్టర్లు సర్టిఫై చేసిన తర్వాత ఇట్లా రెండు సార్లు వచ్చింది. ఇగో మీకు రిపోర్ట్ కూడా మీకు సబ్మిట్ చేస్తా.
లో మా కొడుకుకు పెళ్లి చేసిన, మా కొడుకు పేరు అమరేందర్, మా మా కోడలి పేరు పల్లవి. వీళ్ళిద్దరికి రెండు వేల పదిహేడులో పెళ్ళయింది. పెళ్ళి అయితే ఆమె ఆమె కుటుంబంలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ మేనమామ కొడుకు కొడుకుతో అక్రమ సంబంధం పెట్టుకొని మమ్మల్ని అప్పటి నుంచి మ్యాన్ హ్యాండిలింగ్ చేసుకుంటా మాకు ఎన్నో బాధలు పెట్టింది. ఈ మధ్యకాలంలో మా మీద ఫేస్ చేసింది. నాకు నాలుగు అబార్షన్ చేసినామని చెప్పి చెప్పి పత్రిక ముఖ ముఖమున తెలియజేసింది. దానికి మా దగ్గర ఉన్న ఆధారాలు ఆమెకు పారెప్టిక్ అంటే ఆమెకు గర్భస్థానం ఇది youtube లో స్కారెప్టిక్ వచ్చిందని చెప్పి దాని మీద ఒక నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆమె మంచిగా ఉండాలని, నాకు మా కోడలు మంచిగా ఉండాలని, అందరు బాగుండాలి, పిల్లలు బాగుండాలని చెప్పి మేము నాలుగు లక్షలు పెట్టి మంచి ఆపరేషన్ చేయించి ఆమె లైఫ్కు మంచి చూడాలని చూసినాము. అంతేకాకుండా మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినా కానీ ఇక రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి దాంట్లో కూడా చేయించినాము. మళ్ళీ రెండోసారి వచ్చితే కూడా మళ్ళీ నాలుగు లక్షల రూపాయలు పెట్టి మళ్ళీ చేయించడము. ఈ విధంగా రెండుసార్లు చేస్తే రెండుసార్లు ఆమె ఆరోగ్యం కోసము, ఆమె మంచిగా ఉండాలని, ఆమె భవిష్యత్తు బాగుండాలని మేము చేసినాము. ఆ ఉద్దేశాన్ని పక్కద పక్క పక్కదావ పట్టించి పేపర్ ద్వారా పత్రికల ద్వారా దీన్ని కావాలని ఆమె అబార్షన్ చేయించని మమ్మల్ని బదనాం చేస్తుంది. అంతేకాకుండా మొన్న సిద్దిపేటకి వెళ్ళినాము. సిద్దిపేటకి వెళితే సిద్దిపేటలో విపరీతంగా కొట్టి ఇగో నా కన్ను పోయింది, నా కన్ను పోయే పరిస్థితి తెచ్చిర్రు, నా కొడుకు తల పలిగింది, నా భార్యకు నా భార్యకు కొడితే దెబ్బలు, ఇవి నేను ప్రాణాపాయ స్థితిలో స్పృహ కోల్పోయినా. స్పృహ కోల్పోతే హాస్పిటల్కు గాంధీ అక్కడ ఉస్మానియా మన సిద్దిపేట హాస్పిటల్కు తీసుకెళ్ళారు. ఆ విధంగా ఇప్పటికి మూడు సార్లు అటాక్ అయింది. ఒకసారి నాగోళ్ళు జైపూర్ కాలనీలో ఒకసారి అయింది, సిద్దిపేటలో ఒకసారి అయింది, ఎల్బీనగర్లో ఒకసారి అయింది. ఈ విధంగా అటాక్ చేయడము, ప్రతిసారి అటాక్ చేసి మమ్మల్ని ఎప్పుడైనా కానీ ప్రాణం తీస్తా, మీరు ముగ్గురే ఉన్నారు, గ్యాస్ను పోసి పెట్రోల్ పోసి తలగబెడతా అని చెప్పడము, ఆమె మమ్మల్ని అనేకమైన ఇబ్బందులు పెట్టుకుంటూ ఇప్పటికి మూడు సార్లు ఎఫ్ఐఆర్ అయినాయి. ఒకటి నాగోల్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది, రెండవది సిద్దిపేటలో సిద్దిపేటలో ఎఫ్ఐఆర్ అయింది, మూడవది ఎల్బీ నగర్లో ఎఫ్ఐఆర్ అయింది. అంతేకాకుండా ఆమెకు జనగాంలో ఆమెకు వేరే వేరే ఆమె వాళ్ళ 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 అమ్మ క్వార్టర్స్ అది బెల్ట్ షాప్ ఉంది. బెల్ట్ షాపులో గొడవలు అయితే ఆ గొడవలకు కారణంగా ఒకరు వేరే వాళ్ళు తన శామీర్పేట విలేజ్లో కొడితే చెయ్యిరిగింది. ఆ చెయ్యిరిగితే అప్లికేషన్ చేస్తే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తే ఎఫ్ఐఆర్ అయింది. ఏది ఆ యాదవ్ గొల్లైనకు శామీర్పేట విలేజ్లో ఆ గొల్లైనకు ఆ గొల్లైన మీద కేసు అయింది. ఆ కేసు అయితే అట్లాంటిది కూడా మేమే కొట్టినామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేసి మమ్మల్ని బద్నాం చేస్తుంది. కారణం ఏంటంటే వీళ్ళు ముగ్గురే ఉన్నారు, వీళ్ళని ఏ విధంగా తుదముట్టించాలి, ఆస్తి కోసమే ఆస్తి కోసమే ఆమె ఇదంతా ప్లాన్ చేస్తుంది. మమ్మల్ని రెండు వేల పదిహేడు నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్నోసార్లు పంచాయతీలు, ఎన్నోసార్లు గొడవలు, ఏ రోజు తృప్తి లేదు. చివరికి మొన్న మొన్న జైపూర్ కాలనీ కూడా ఆరు నెలల కింద కొట్టి ఇలా కొడితే మేము వచ్చి ఈడున్నాము, ఇల్లు కబ్జా చేసుకున్నది. ఆ ఇంట్లో వాళ్ళంతా ఫ్యామిలీతో సహా మొత్తం ఉన్నారు, మేనమామలు, మేనమామ కొడుకులు, తర్వాత వాళ్ళ తమ్ముడు, వాళ్ళ వాళ్ళే ఉన్నారు. ఏమంటే పదిసారి కొడతామని, గొడవలు చేయడమని, ఉరుకు రావడము, కొట్టడము, వాళ్ళు మేము భయం భీతులతో బతుకుతున్నాము.
మమ్మల్ని పత్రిక ముఖం తెలియజేస్తున్నారు. అయ్యా, ఇన్నిసార్లు ఎఫ్ఐఆర్లు అయినాయి. ఇగో ఆమెకు కాల్ లిస్టు, ఆమె రోజుకు రెండు వందల మందితో మాట్లాడుతుంది. సభ్య సమాజంలో పడ్డ సభ్య సమాజంలో స్త్రీకి ఒక రోజుకు రెండు వందల రూపాయలు రెండు వందల మంది కాల్స్ కాల్స్ మాట్లాడుతుంది. ఇట్లా మేము కాల్ లిస్ట్ కూడా తీసినాము. అంతేకాకుండా ఆమె సమాజంలో కూడా ఒక మంచి ఉన్నత పదవిలో మేము ఉండి మేము సమాజానికి సేవ చేయాలన్న ఉద్దేశంతో మేము ఉంటే మేము ఈ ఈ విధంగా చేసి మమ్మల్ని టార్చర్ పెట్టి మెంటల్గా, శారీరకంగా శారీరకంగా మానసికంగా మెంటల్గా చేసి ఈ టెన్షన్ పెడితే వీళ్ళు మేము సమాజానికి ఏం సేవ చేయాలి? సమాజానికి రాంగ్ మెసేజ్ ఇచ్చుకుంటూ వీళ్ళు ఇట్లా చేసిండ్రు, అట్లా చేసిండ్రు, అబార్షన్ చేయించిండ్రు, నా ఆడపిల్లలు పుట్టినని అని చెప్పి బదనాం చేయడము, ఇవన్నిటి కారణం ఏంటంటే కేవలం ఆస్తి కోసమే, కేవలం ఆమె సుఖాల కోసమే, కేవలం ఆమె అక్రమ సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాటిని వాటిని నెరవేర్చుకోవడానికి మమ్మల్ని తుదిముట్టించడానికి ఆస్తి కోసమే పన్నాగం చేసి మా జీవితాలను గుగ్గిపాలు చేస్తుంది. మమ్మల్ని ఈడికి మూడు సార్లు అటాక్ అయింది. మేము స్పృహ కోల్పోయేటట్టు కొట్టిర్రు. ఆ భగవంతు వల్ల బతికి బట్టగట్టినాం. అయ్యా, మీకు పత్రిక తెలియజేస్తున్నాం, వాళ్ళ వల్లనే మాకు ప్రొటెక్షన్ లేదు, మాకు రక్షణ లేదు. మేము పోలీస్ స్టేషన్లో కూడా ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినా, ఎన్నోసార్లు చేసినా కానీ వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు అని.